Welcome to Chutki baby vlogs. So ఈ వీడియోలో మనం Chutki బేబీ కోసం కస్టమైజ్ చేయించిన beaded jwellery గురించి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఇది Radhakrishna pink Christ pink beaded jewellery అనమాట. ఈ లాకెట్ చూసినట్లయితే రాధాకృష్ణ లాకెట్, ఇది కూడా ఒక స్టోన్, కింద ఇది పింక్ క్రిస్టల్, దీనికి చిన్ని క్రిస్టల్స్ ఇలా కస్టమైజ్ చేయించాము హ్యాంగింగ్ లాగా. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి సిలిండ్రికల్ క్రిస్టల్స్, ఆల్టర్నేట్గా త్రీ సిలిండ్రికల్ క్రిస్టల్ తర్వాత నార్మల్ లాంగ్ అంటే పెద్దది క్రిస్టల్ ఇలా పెట్టాము. ఇలా ఓవరాల్గా ఇలా డిజైన్ చేయించాము. ఇక్కడ వచ్చేసి దీనికి సిల్వర్ హుక్ అనమాట, ఇది విత్ గోల్డ్ కోటెడ్ ఇలా కస్టమైజ్ చేయించాను. ఓవరాల్ దీని లుక్ అయితే ఇది. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ beaded jwellery. దీనికి మధ్య మధ్యలో ఇలాగా పర్పుల్ కలర్ నాట్స్ వచ్చాయి. అండ్ దీన్ని మనం సపరేట్గా ఏమీ యాడ్ చేయలేదు, ఇక్కడ బీడ్ not. So ఇక్కడ సెంటర్లో వచ్చేసరికి ఇక్కడ దీనికి లాకెట్ ఇచ్చాము. ఇక్కడ వచ్చేసరికి దీనికి ఏమీ లాకెట్ లేదు. సెంటర్లో ఉన్న బాల్స్ కొంచెం బిగ్ సైజులో ఉన్నాయి, అక్కడ నుంచి సైజ్ డిక్రీజ్ అవుతూ వస్తుందన్నమాట. అలాగే దీనికి కూడా ఇక్కడ silver hook with gold coated వేయించాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి same as it is purple లానే ఎల్లో కలర్. ఇక్కడ అంతే సెంట్రల్ లాకెట్లో ఈ సెంట్రల్ బాల్స్ అనేవి కొంచెం బిగ్ సైజ్ ఉన్నాయి. నెక్స్ట్ అక్కడ నుంచి సైజ్ అనేది రెడ్యూస్ అవుతూ వస్తుంది. ఇక్కడ కూడా మిడిల్లో చిన్న చిన్న నాట్స్ ఉన్నాయన్నమాట. ఇది కూడా యాజ్ it is అలాగే మనం ఉంచేసాము, దీనికి మిడిల్లో ఏం యాడ్ చేయలేదు. అండ్ హుక్ వచ్చేసి ఇలాగే silver hook with gold coated వేయించాను దీనికి కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాలా చాలా గ్రాండ్ అండ్ ఎలిగెంట్గా ఉండేటువంటి కూరలు అనమాట. సో ఇది చూసినట్లయితే ఈ ఆరెంజ్ కలర్ బీడ్ మీద ఫ్ల గోల్డ్ కలర్ ఫ్లవర్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ పర్ల్, అలాగే ఇక్కడ వచ్చేసి ఇలా లీఫ్ ఫ్లవర్ వచ్చినటువంటి బీడ్ తీసుకున్నాము. ఆల్టర్నేట్గా ఇలా గోల్డ్ ఫ్లవర్ వచ్చిన బీడ్, నెక్స్ట్ ఈ బీడ్ పర్ల్ ఇలా ఆల్టర్నేట్గా తీసుకున్నాం. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసినట్లయితే జనరల్గా రౌండ్ కలర్ రౌండ్గా ఉండేటువంటి కొరల్స్ యూస్ చేస్తాం, కానీ ఇక్కడ నేను సిలిండ్రికల్ తీసుకున్నాము. దీనికి కూడా అంతే, ఈ హుక్కి silver hook with gold coated ఇలా కస్టమైజ్ చేయించాం. ఇది వేసుకున్నా కానీ చాలా గ్రాండ్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్. ఇక్కడ చూసినట్లయితే విత్ రోజ్ ఫ్లవర్తో వచ్చింది ఇది. అలాగే ఆల్టర్నేట్గా పింక్ కలర్ క్రిస్టల్ పెద్దది, ఇక్కడ చిన్న స్మాల్ క్రిస్టల్, నెక్స్ట్ ఇంకొక పింక్ కలర్ బాల్ దానికి క్రిస్టల్ పెట్టాము. తర్వాత ఇవన్నీ ఇంకా మధ్యలో ఏం యాడ్ చేయకోకుండా ఓన్లీ క్రిస్టల్స్ మాత్రమే యూస్ చేసాం. దీనికి కూడా సిల్వర్ హుక్ని కస్టమైజ్ చేయించాను. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్.
ఈ గ్రీన్ కలర్ కూడా ఇక్కడ స్టోన్ వచ్చినటువంటి బీడ్ తీసుకున్నాం. నెక్స్ట్ ఇది పైనాపిల్ షేప్ ఉన్నటువంటి బీడ్, చాలా క్యూట్గా ఉంది చూడడానికి, కిడ్స్కి చాలా బాగుంటుంది అని చెప్పి ఇలా ప్లాన్ చేసాము. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి green colour so what rectangular షేప్లో ఉన్నటువంటి బీడ్స్. నెక్స్ట్ మధ్యలో ఇలా తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ కంటిన్యూగా ఆ రెక్టాంగులర్ షేప్లో ఉన్నటువంటి బాల్స్ క్రిస్టల్స్ యూస్ చేసాం. దీనికి కూడా ఈ హుక్ని, సిల్వర్ హుక్ని కస్టమైజ్ చేయించాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది గోల్డ్. ఇక్కడ కోరల్లో అయితే ఎలాంటి గోల్డ్ కలర్ బీడ్ చూపించాము, దీన్ని దీనికి సెంట్రల్ బీడ్గా యూస్ చేసాము. నెక్స్ట్ పర్ల్స్. అండ్ నెక్స్ట్ ఇక్కడ రోజ్ లాగా ఉన్నటువంటి బీడ్ తీసుకున్నాము. దీన్ని సెంట్రల్ లాకెట్ లాగా కస్టమైజ్ చేయించి ఇక్కడ వచ్చేసి ఈ ఫ్లవర్ ఇక్కడ గోల్డ్ యూస్ చేసాము అటు సైడ్ ఇటు సైడ్. అండ్ ఇక్కడ మధ్యలో వచ్చేసి బ్లాక్ అదే ఈ బ్లూ కలర్ క్రిస్టలే యూస్ చేసాము. అండ్ ఇవి కొంచెం కాస్ట్లీ క్రిస్టల్స్ అనమాట. ఈ ఫోర్ లేయర్స్ తీసుకున్నాను ఇది. దీనికి మాత్రం ఇలాగా గోల్డ్ కలర్ హుక్తో కస్టమైజ్ చేయించాం. సో ఇది మన Chutki బేబీ కోసం డిజైన్ చేయించినటువంటి beaded jwellery collection. దీనిలో మీకు ఏది నచ్చిందో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి.
బాయ్ ఫ్రెండ్స్, నేనే Chutki బేబీని.
Thank you for watching.
Bye.